Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube channel. Topic వచ్చి ఏప్రిల్ ఎనిమిదవ తేదీ లోపల ఎవరైతే గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఒక ఊహించని గుడ్ న్యూస్ అనేది కేంద్ర ప్రభుత్వం నుంచి రావడం జరిగింది. ఎవరైతే gas cylinder H P, Indian, Bharat gas సిలిండర్లు వినియోగిస్తున్నారో వారందరికీ మనకి కేంద్రం నుంచి ఒక గుడ్ న్యూస్ అనేది రావడం జరిగింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మన ఛానల్ని ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. ఎవరైతే Indian gas, Bharat gas, H P gas వాడుతున్నారో వారందరికీ మనకి ఏప్రిల్ ఎనిమిదో తేదీ లోపల మనకి గ్యాస్ సిలిండర్ అనేటివి ఉచితంగా ఇవ్వబోతున్నారు. ఇకపోతే మనకి గ్యాస్ సిలిండర్ నుంచి చమురు ధరలు అనేవి తగ్గడం జరిగింది. మనకి గ్యాస్ సిలిండర్లు ఎవరైతే వినియోగిస్తున్నారో వారందరికీ సబ్సిడీ కింద మనకి నాలుగు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ అనేటివి పంపిణీ చేయడం జరుగుతుంది. ఏప్రిల్ ఎనిమిదో తేదీ లోపల ఎవరైతే గ్యాస్ సిలిండర్లు బుక్ చేసుకోవాలనుకుంటున్నారో వారందరూ వెంటనే చేసుకోండి. అంతేకాకుండా మహిళలకు మనకి కేంద్ర ప్రభుత్వం ఎన్నో స్కీమ్స్ అనేటివి చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అందులో భాగంగా ఇది ఒకటి ఉజ్వల యోజన పథకం కింద కూడా మనకి గ్యాస్ సిలిండర్ అనేటివి మనకి ఇస్తున్నారు. ప్రతి ఒక్కరు చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank for watching video. జై హింద్.